కానీ నాకు ఒక డౌటు, ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశిలో ఒక మనిషి ఒక జీవుడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో మనిషి ఒక జీవుడు అయినప్పుడు ఈ మనిషికే ఈ గ్రహాల అరిష్టాలు శనిగ్రహాలు కలుగుతాయి. మళ్ళీ మిగతా లక్షల జీ- జీవరాశులకు, అడవి జంతువులకు, మరి మన ఇళ్ళ కాడ కోళ్ళను, బర్రెలను, గొర్రెలను అవి కూడా బయటనే పడుకుంటాయి. మన జలరాశులు మళ్ళీ ఆయనకి తొర్రి మొర్రి లేని పుట్టింది ఒక మనిషికే పుట్టడా? ఒక్కసారి ఆలోచన చేయండి. అసలు ఈ తొర్రి మొర్రి పుట్టిన ప్ర- ఈ భా- భారతదేశంలో మొత్తంలో తొర్రి మొర్రి పుట్టిన వాళ్ళు గ్రహణం రోజే పుట్టారా? మిగతా టైంలో పుట్టలేదా?
ఉంది ఉంది ఓకే సార్.
ఇవన్నీ ఎవరైతే ఈ మూఢాచారంతో బతుకుతూ సమాజాన్ని నమ్మిస్తూ ఇంకా నమ్మించాలా, మేము ఎక్కడ డౌన్ కాకూడదు అని ఇంకా గట్టిగా మేము వాదించాలని మూఢ విశ్వాసంతో సమాజాన్ని నమ్మిస్తూ ప్రతివర్షిస్తున్న ఈ సమాజానికి మన సరి అయిన బుద్ధి చెప్పాలి. ఇక్కడ ఈ రోజుల్లో ఇంతమంది సైంటిఫిక్ స్టూడెంట్లు ఉన్నారు, మరి ఈ ఓ- ఆర్ట్స్ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారు. వీరంతా కూడా ఈ రోజు నాడు మన వివిధ వక్తలు చెప్పిన ఆలోచన విధానాన్ని మనం కలిగించుకొని మన మనతో పాటు మన ఇంట్లో వాళ్ళకు, మన ఫ్రెండ్స్కు, మన ఈ సమాజానికి కూడా రేపు నాడు ఇలాంటి ఒక సైంటిఫిక్ టెంపర్ గురించి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజు నాడు ఇంకా ఇప్పుడు గ్రహాలంటే ఇప్పుడు మామూలుగా పాట మనం చదువుకున్నాం కదా, ఆ సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు ఆ సూర్యగ్రహణం ఏర్పడుతుందని. ఆ ఏర్పడ్డప్పుడు అంత భూమికి సూర్యునికి ఎనభై నాలుగు లక్షల నాలుగు వందల కిలోమీటర్ల దూరం. ఆ దూరంలో అంత దూరం నుండి ఇక్కడ భూమిపైకి విషం వస్తుంది. ఈ మనుషులే తాకుతుంది అది. మనుషులే మనుషులే భయపడి ఇల్లు మూసుకొని పడుకుంటే మళ్ళీ అది జంతు స- జ- జంతు జీవరాశులు ఎటు పోవాలి? మళ్ళీ అవి రేపు రేపు నుంచి దాంట్లోకి ఏమైనా తొర్రి మొర్రి అవుతున్నాయా, చస్తున్నాయా? ఇది ఆలోచన చేసుకోవాలి మిత్రులారా. Thank you.